Hi friends, welcome to my channel. బాబీని కాపాడుకుని సెల్వాని అరెస్టు చేయించిన స్వర నిజం తెలుసుకుని షాక్లో అభి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక అభినైతే ఇంట్లోంచి వెళ్ళిపోమని స్వర అయితే చెప్తుంది. నువ్వు మోసగాడివి, నీ అంత మోసగాడు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు, నిన్ను ఎప్పటికీ నమ్మను, జీవితంలో నిన్ను క్షమించను అంటూ స్వర అయితే చెప్పేసరికి ఇంతలో ఇక అభి అయితే అంటూ ఉంటాడు, అవునే నేను మోసం చేశాను, నా కొడుకు కోసం ఏదైనా చేస్తాను, నా బాబాయ్ నాతో కలిసి ఉండడమే కావాలి, అందుకని నీ దగ్గర మారినట్టు నటించాను, నీతో కలిసి ఉంటున్నట్టు నటించాను తప్ప నీ మీద ఇష్టంతోనూ నువ్వంటే ప్రేమతోనూ నేను ఇక్కడ ఉండడం లేదు. నేను నా బాబాయ్ దొరికే వరకు నేను ఇక్కడే ఉంటాను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అంటూ ఇక అభి అయితే చెప్పేసరికి స్వర అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఛీ, నీలాంటి వాణ్ణి అస్సలు క్షమించకూడదు, నువ్వసలు మనిషివే కాదు, నువ్వసలు ఒక మృగానివి అంటూ ఇక స్వర అయితే చెప్పంగానే, అవును నేను మృగాన్నే, నువ్వు మాత్రం నన్ను ఇంట్లోంచి బయటికి పంపించలేవు, నా బాబాయ్ వచ్చిన తర్వాత వాడిని తీసుకుని మాత్రమే నేను ఇంట్లోంచి వెళ్తాను అంటూ అభి అనేసరికి అది చూద్దాం, ఇన్ని రోజులు ఏదో వెర్రిదానిలా ఊరుకున్నాను, ఇక మీదట నా బాబీ దొరికిన వెంటనే వాడికి నేనే తన కన్న తల్లినని నిజం చెప్పేస్తాను, నువ్వు చేసిన మోసం గురించి చెప్తాను అంటూ అనంగానే అది చూద్దాము అంటూ అభి అయితే కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. ఏంటక్క ఇదంతా, బాబీ కారణంగా మీ ఇద్దరూ కలిసి ఉంటారేమో అనుకున్నాను, మీ ఇద్దరూ ఒకటైతే అయినా బాబీ వస్తాడేమో అనుకున్నాను, కానీ ఇంత మోసం చేస్తారని నేను అనుకోలేదు, మరి ఇంత మోసమా అంటూ ఇక కాశీ కూడా బాధపడుతూ ఉంటాడు. నీకు ఆ మనిషి గురించి తెలియదు కాశీ, నేను ఎంతగానో నమ్మి ప్రేమించాను, నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవారు, ఏదో ఒక కేసు విషయంలో నన్ను అపార్థం చేసుకుని ఇంత దారుణంగా మారిపోయారు అంటూ ఇక స్వర అయితే చెప్తూ ఉంటుంది. సరే అక్క, అన్నిట్లకి ఆ దేవుడే ఉన్నాడు, నువ్వు బాధపడకు అంటూ కాశీ అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక సెల్వ అయితే బాబీ ఫోటో పట్టుకుని తిరుగుతూ ఉంటాడు అన్ని వైపులా. ఇక ఎవరిని అడిగినా తెలీదు అని చెప్తూ ఉంటారు. అప్పుడే అటువైపు నుంచి బాబీ అయితే వస్తూ ఉండంగా ఇంతలో వేరే వ్యక్తి పర్సు పడిపోవడంతో అదైతే బాబీ తీసుకుంటాడు. సెల్వ ముందుకు వెళ్తూ ఉండంగా సెల్వ మొహం చూడని బాబీ అయితే అంకుల్ ఇది మీ పర్సేనా అంటూ పరిగెట్టుకుంటూ వెళ్ళి పర్సు ఇచ్చేలోపే ఇక బాబీనైతే చూసి దొరికావురా బుడ్డోడా, ఇక నువ్వు నా చేతిలో అయిపోయినట్టే అంటూ ఇక బాబీ వెనకాలే పరిగెడతాడు సెల్వా అయితే. ఇక బాబీ అయితే చాలా భయం భయంగా పరిగెడుతూ ఉంటాడు. ఇక సెల్వా అయితే బాబీని పట్టుకుని ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ అయిపోతుందిరా అంటూ ఇక ఝాన్సీకి అయితే ఫోన్ చేసి, ఝాన్సీ మేడం బాబీ నాకు దొరికాడు, వీడు దొరికితే మీ ఆయన నాకు పది లక్షలు ఇస్తానన్నాడు, మరి నువ్వెంత ఇస్తావో చెప్తే వీణ్ణి వాళ్ళ నాయనకి అప్పగించాలో లేకపోతే నువ్వు చెప్పినట్టు పైకి పంపించాలో నేను చూసుకుంటాను అంటూ చెప్పంగానే నేను ఇరవై లక్షలు ఇస్తాను అంటూ ఇక చెప్తూ ఉంటుంది ఝాన్సీ అయితే. ఇంతలో ఇక అభికైతే ఫోన్ చేస్తాడు, మీ బాబీ నాకు దొరికాడు, మీరు ఎంత ఇస్తారో చెప్తే దాన్ని బట్టి నేను ఇక్కడ బేరం కుదుర్చుకుంటాను, ఆవిడ నాకు ఇరవై లక్షలు ఇస్తానంది, మీరెంత ఇస్తారు అంటూ అనంగానే నేనైతే ముప్పై లక్షలు ఇస్తాను అంటూ చెప్తూ ఉంటాడు అభి అయితే. సరే మీరు వచ్చి మీ బాబుని తీసుకువెళ్ళండి అంటూ చెప్తాడు. ఇక సెల్వ అయితే ఇంతలో స్వరాకైతే ఫోన్ చేస్తాడు. చూడండి మేడం, మీ భర్త ముప్పై లక్షలు ఇస్తానన్నాడు నాకు బాబీని అప్పగిస్తే, ఇప్పుడు బాబీ నా దగ్గరే ఉన్నాడు, మీరు ఎంత ఇస్తారో చెప్తే బాబీని మీకు ఇస్తాను అంటూ అనంగానే నేను ఎంత కావాలన్నా ఇస్తాను, నా దగ్గర మొత్తం అంతా కలిపితే ఒక యాభై లక్షల దాకా ఉంటుంది, అది నీకే ఇచ్చేస్తాను అనంగానే యాభై లక్షలే ఇప్పటి వరకు అది కళ్ళతోనే చూడలేదు, సరే మీరు ఇక్కడికి రండి అంటూ ఇక చెప్తూ ఉండంగా ఇంతలో ఇక ఝాన్సీ అయితే ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నావు, చంపేశావంటూ అనంగానే లేదు మేడం, నేను ఇప్పుడే మీ సార్ ఫోన్ చేస్తే మాట్లాడాను, నాకు యాభై లక్షలు ఇస్తానన్నారు, అందుకని ఇక బాబీని అప్పగించాలని అనుకుంటున్నాను అంటూ అనంగానే నేను నీకు రెండు కోట్లు ఇస్తాను, వాణ్ణి చంపేయ్ అంటూ ఝాన్సీ అయితే చెప్తుంది. రెండు కోట్ల, ఇక ఎవరితోనూ బేరం కుదుర్చుకునే పని లేదు మేడం, మీరు చెప్పినట్టే వీణ్ణి చంపేస్తాను అంటూ ఇక బాబీ అయితే భయపడుతూ ఉండంగానే బాబీ ఎదురుగానే ఇక సెల్వ అయితే కత్తి తీస్తాడు. ఇంతలో ఇక చాలా భయపడుతూ నన్నేమి చెయ్యొద్దు అంకుల్, నీకు పుణ్యం ఉంటుంది, నన్నేమి చెయ్యకు అంటూ బాబీ అయితే కంగారు పడిపోతూ ఉంటాడు. నిన్న నేనా నేనేం చెయ్యను, నిన్ను కూడా మా ఆవిడ దగ్గరికి పంపిస్తాను, అరుంధతి నీకోసం ఎదురు చూస్తుంది, నువ్వు కూడా పాపం సాయం వెళ్ళు, నీకోసమే కదా దాని ప్రాణాలు పోగొట్టుకుంది, మరి నువ్వు సహాయం వెళ్ళకపోతే ఎలా చెప్పు, నిన్ను అక్కడికే పంపిస్తాను అంటూ సెల్వ అయితే తన దగ్గరున్న కత్తితో బాబీని పొడవబోతూ ఉండంగా ఇంతలో స్వర అయితే వచ్చేస్తుంది అక్కడికి.
ఇక ఒక్కసారిగా సెల్వా చంపైతే పగలగొట్టి, నా కన్న బిడ్డని చంపాలని చూస్తావా, నువ్వింత దుర్మార్గుడు అని తెలిసే నేను ముందే పోలీసుల్ని తీసుకువచ్చాను అంటూ ఇక స్వర అయితే చెప్పి ఇక సెల్వాని పోలీసులకైతే అప్పగిస్తుంది. ఇంగో మేడం, మీరు నన్ను చాలా మోసం చేశారు, మిమ్మల్ని వదిలిపెట్టను, ఆ బాబీ గారిని వదిలిపెట్టను అంటూ అనంగానే, ఏడ్చావురా, నువ్వు అసలు బయటికి వస్తే కదా వాళ్ళని వదిలిపెట్టకపోవడానికి, మా చేతిలో ఉంటుంది నీకు ముసళ్ళ పండగ అంటూ పోలీసులు అయితే చెప్తూ ఉంటారు. ఇంతలో అభి అయితే అక్కడికి రాగానే ఇంతలో అప్పుడే సెల్వా ఫోన్కి ఝాన్సీ అయితే ఫోన్ చేస్తుంది. అప్పుడే ఇక పోలీసులు అయితే ఫోన్ స్పీకర్ ఆన్ చేస్తారు. ఏంటి సెల్వా, ఆ బాబీని చంపేశావా? నీకు ఇస్తానన్న రెండు కోట్లు రెడీగా పెట్టాను, నువ్వు ఆ బాబీని చంపేసి నా దగ్గరికి వచ్చి ఈ రెండు కోట్లు తీసుకో అంటూ ఇక ఝాన్సీ అయితే చెప్పంగానే ఆ మాటకి అభి అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఏంటి, బాబీని చంపాలని చూసింది ఝాన్సీయా అంటూ ఇక ఒక్కసారిగా కుమిలిపోతూ ఉంటాడు. చూసావా, నువ్వు ప్రేమించానని నమ్మి వెంట వెళ్ళిపోయి దాని గురించి నన్ను మోసం చేసి బాబీని కూడా ఎంతో బాధ పెట్టావే, ఆ వ్యక్తి ఇప్పుడు నీ ప్రాణమైన నీ బాబాయిని చంపాలని చూసింది. ఇప్పటికైనా నిజం తెలుసుకో, ఇప్పటికి కూడా నువ్వు కళ్ళు తెరుచుకోలేకపోతే ఎప్పటికీ నువ్వు బాగుపడవు అంటూ ఇక అభికైతే వార్నింగ్ ఇస్తుంది స్వర. బాబీ, నాన్న, నేనే నీ కన్న తల్లిని నాన్న, ఆ రోష్ని నీ కన్న తల్లి కాదు, మీ నాన్న నిన్ను మోసం చేశాడు, నేను నీ కన్న తల్లినని చెప్తే నువ్వు నా దగ్గరికి ఎక్కడ వచ్చేస్తావా అని నిజం చెప్పకుండా దాచిపెట్టాడు నాన్న, నేనే నీ కన్న తల్లిని అంటూ తన దగ్గరున్న ఫొటోస్ అన్ని చూపించి బాబీకైతే నిజం తెలిసేలా చేస్తుంది స్వర. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.